మాచర్ల నియోజకవర్గంలో పాలవాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన మాచర్ల నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని ఈసీ ఆదేశించిన విషయం తెలిసిందే. పిన్నెల్లి తన సోదరుడు వెంకటరామిరెడ్డితో కలిసి హైదరాబాద్లో ఉన్నట్టు విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నర్సరావుపేట పట్టణంలోని జిల్లా కోర్టులో లొంగిపోతున్నాడనే సమాచారం మేరకు పోలీసులు అప్రమత్తమయ్యారు. మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో లొంగిపోతాడనే అనుమానంతో పోలీసు బలగాలతో అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో కోర్టు ఆవరణలో పోలీసు బలగాలు పహారా కాస్తున్నారు. కేవలం అనుమానమేనని, ఎలాంటి సమాచారం లేదని పోలీసులు వెల్లడించారు. అదేవిధంగా పల్నాడు జిల్లా గురజాల సెగ్మెంట్లోని పోలింగ్ రోజు ఘర్షణలకు పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. దాచేపల్లికి చెందిన 22 మందిని వైసీపీ శ్రేణులు, తంగెడకు చెందిన 11 మంది టీడీపీ శ్రేణులను అరెస్ట్ చేశారు. నిందితులను ఈరోజు నర్సరావుపేట పట్టణంలోని జిల్లా కోర్టుకు హాజరుపరిచారు.